ఫ్రెండ్స్ హాయ్ అండి, హలో. ఈరోజు అయితే నేను జొన్న రొట్టె చేస్తున్నాను. జొన్న రొట్టె ఆరోగ్యం చాలా మంచిది కదా. మనకి ఫస్ట్ టైం చేసేవాళ్ళు అయ్యో మనకి రొట్టెలు చేయడం రాదు అనుకుంటాం కదా, చేయడం అయితే చాలా ఈజీ అనమాట. ఇదిగోండి, నేనైతే ఇదిగోండి పిండి ఆల్రెడీ ఉప్పు పెట్టేసుకున్నాను. కొంచెం వే నీళ్ళు మరుగుతూ ఉన్నప్పుడు దాంట్లో ఉప్పు వేసేసుకొని పిండి వేసి కలిపేసి పెట్టుకున్నాను. అది చల్లారిన తర్వాత పిండి అయితే ఇప్పుడు నేను ఇలా మంచిగా కలుపుకోవాలన్నమాట. పిండి మనం ఎంత మంచిగా కలిపితే రొట్టెలు మంచిగా వస్తాయి. కానిచ్చేయాలి. ఇదిగోండి పిండిని మనం ఇలా మంచిగా రోల్ చేసేసి నేనైతే ఏం చేస్తున్నాను అంటే నువ్వులలో అద్దుతున్నాను. ఇదిగోండి నువ్వులలోనైతే రొట్టెని అద్దుతున్నాను. తర్వాత మనము పీట మీద ఇలా పిండి వేసేసుకొని చేసుకుందాము. ఒకసారి అయితే రొట్టె టర్న్ చేసేసుకుందాము. ఇదిగోండి ఇలా ప్రెస్ చేసామనుకుని దీనికి ఆయిల్ లేకుండా మంచిగా వస్తుంది. ఇంకొంచెం కాలాలి, కాలిన తర్వాత మంచిగా పొంగుతూ వస్తుంది రొట్టె. ఈ రొట్టె మనకి మెత్తగా కావాలంటే మెత్తగా తినొచ్చు, గట్టిగా కావాలంటే గట్టిగా తినొచ్చు. మీకు ఎట్లా కావాలి, మెత్తగా కావాలా గట్టిగానా?
చూరు చూరు.
ఇదిగోండి ఇప్పుడు దీనిపైన మనం పిండి వేసేసుకున్నాం కదా, అయితే స్టవ్ చిన్నగా పెట్టేసుకున్నాను. ఆ లోపల రొట్టె మంచిగా కాలుతూ ఉంటుంది. నువ్వు పోయి చదివేసేయు. నా రొట్టెలు అయిపోయే లోపల నేను చదవడం రాయడం అయిపోవాలి. ఇదిగోండి అయిపోవాలి. మమ్మీ మస్తు రొట్టెలు చపాతీలు చేసినంత ఈజీగా.